వచ్చాను.
ఎందుకు
ఆయన ఎప్పుడొస్తారు?
చెప్పు. వీళ్ళంతా ఎస్ఐని కలవడానికే వచ్చారు
నేను ఇక్కడ ఎస్ఐగా ఉండేవాడిని ఇంతకు
సార్.
ఇప్పుడు లాంగ్ లీవ్లో ఉన్నా. నేను ఇక్కడున్న రెండు డాక్యుమెంట్స్ చెక్ చేయడానికి వచ్చాను, నేనున్న పీరియడ్ నాటివి. మార్టిన్ షీబా హత్య case, crime number two fifty two bar seventeen.
విన్నాను.
తర్వాత అదే సంవత్సరం సెప్టెంబర్ మంత్లో ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ పెట్టి కేసులో దొరికిన వాడి అడ్రస్, పేరు Chandramouli. One eighty four compound చేసి పంపించారు.
అంత పాత ఫైల్ అంటే
టీఆర్ ఫైవ్ రెసిప్ట్ బుక్ ఉంటుంది కదా, లేదంటే ఇష్యూ రిజిస్టర్ చూడండి.
అది కాదు సార్, కాస్త బిజీగా ఉండడం వల్ల.
నేను వెయిట్ చేస్తా.
లోనికెళ్ళి కూర్చోండి సార్, మేము వెతుకుతాం, రండి.
అదిగా సార్, ఆయన అడగగానే వెతికి చేయాలా?
నేను అదే ఆలోచిస్తున్నా. ఆయన లీవులో ఉన్నారట కదా. ఆయన ఏం తప్పు చేసి లీవులో వెళ్ళారో ఎవరికి తెలుసు?
సార్ని రానివ్వండి, అంతవరకు ఏదో చెప్పి మేనేజ్ చేద్దాం.
పట్టేటట్టుంది. ఈలోగా టీయో టిఫిన్ తెప్పించమంటారా?
ఇక్కడ ఒక సింహాద్రి హోటల్ ఉంది కదా, మంచి ఆపం చికెన్ దొరుకుతాయి. నేను అక్కడ పోయి తినేసి వస్తాను.
అది ఇప్పుడు హోటల్ కాదు సార్, సింహాద్రి పోయాక దాన్ని టీ కొట్టుగా మార్చారు.
ఏం తిన్నారు?
ఒక మసాలా వడ, చాయ్.
అయ్యో, సడన్ గా చూస్తే మీరు గుర్తుకు రాలేదు సార్. సార్ డ్యూటీలో చేరారా మీరు?
లేదు,
ఏడెనిమిది మాసాలేగా డ్యూటీలో ఉన్నారు.
సింహాద్రి చనిపోయి
వన్ ఇయర్ అవుతుంది. అరే వద్దు సార్.
బ్యాలెన్స్ ఇవ్వరా,
మీ అన్నయ్య ఇటువైపు వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా వస్తారు సార్. ఇక ఇక్కడే ఉంటారుగా?
వస్తాను.
సరే.
అక్కడంతా క్లియర్గా వెతికాం సార్. మూడు సంవత్సరాల ముందుదైనందువల్ల ఆ మర్డర్ ఫైల్ని ఎస్పీ ఆఫీస్కి పంపించామేమో. ర్యాష్ డ్రైవింగ్ ఫైల్ కూడా మా కళ్ళకు వెంటనే కనిపించలేదు. పదివేలలో ఒకటి కదా, సారకే తెలుసు.
కావాలంటే నేను హెల్ప్ చేస్తా. ఏ షెల్ఫ్లో ఏముందో నాకు బాగా తెలుసు.
సార్.
లీవ్లో ఉన్న ఎస్ఐకి సెల్యూట్ చేయాలని రూల్ ఉందా?
ఇది పోలీస్కు కొట్టేసి.
మనలో ఒక్కడు మన ప్రియాతి ప్రియమైన సుధాకర్ కి అలమర చిహ్నానికి ఓటు వేయవలసిందిగా మీకు నమస్కరించి అభ్యర్థిస్తున్నాము. మన నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేసినటువంటి మన సుధా.
హా, సార్ మీరా? బండి ఏమైనా రిపేరా సార్?
అదేం లేదు, పాకెట్లోంచి పరుసు కింద పడితే తీసుకున్నా.
సార్ ఫ్రెష్ వాళ్ళకి చేప ఇప్పుడే పట్టింది, తెస్తాను ఉండండి.
వద్దు మురళి.
అదేంటి సార్, పోయినసారి ఇచ్చింది పిల్లలకు బాగా నచ్చిందన్నారుగా. మీకు బయట పని ఉంటే చూసుకోండి సార్, నేను ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేస్తాను.
అరే నువ్వు తప్పుకోరా.
సార్, అలవాటు ప్రకారం వాడు సవారి పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చాడు. ఓ బాటిల్ మొత్తం లాగించేసి వెళ్ళిపోయాడు.
ఎక్కడికి పోయాడు?
మామూలుగా అయితే ఈడి నుంచి ఇంటికే పోవాలి.
ఆ రోజు వాడు మళ్ళీ వచ్చాడు. షాపు మూసే టైంలో వచ్చి ఇంకో నాలుగు బాటిల్స్ తాగేశాడు. ఎక్కడికి పోతున్నావని అడిగినప్పుడు మార్టిన్ సార్ ఇంటికి పోతున్నానన్నాడు.
పాపం సార్ వాడు. వాడి పాటికి వాడి పని ఏదో చేసుకుంటూ ఉంటాడు. వాడికి వాడి చెల్లెలు తప్ప ఇంకెవరూ లేరు సార్. వాడి చెల్లికి పెళ్లి కూడా నిశ్చయం చేసుకున్నాడు సార్.
ఇప్పుడు కూడా నువ్వు కళ్ళులో డైసోఫామ్ కలుపుతున్నట్టు అందరూ చెప్తున్నారు కదరా.
పాత కేసు ఒకటి ఉంది కదా, దాన్ని ఇంకా క్లోజ్ చేయలేదు. ఎప్పుడైనా బయటికి తీయొచ్చు.
నేను ఇక్కడ దిగేస్తాను.
ఏంటి సార్, వెయిట్ చేయమంటారా?
వద్దు.
సరే సార్.
ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి. నేను ఎమ్మెల్యేగా ఉన్న ఐదు సంవత్సరాల్లో ఎన్ని నేరాలు జరిగాయో పరీక్షించుకోమనండి. ఈ నియోజకవర్గంలో పదివేలకు పైగా క్రిమినల్ కేసులు రికార్డై ఉంటాయి.
తప్పుకోండ్రా, తప్పుకోండ్రా. అంటే డిఎస్పీ వచ్చారా?
వచ్చారు సార్. గేట్ దగ్గర ఒక చిన్న ఇష్యూ అయింది సార్. కరుణాకర్ గారు వచ్చినప్పుడు చిన్న తోపులాట జరిగింది. సార్ టోపీ లాగేసుకుని గొడవ చేశారు సార్.
ఎగ్జిట్ పోల్ ఒకసారి చూడండి. రెండు వారాల క్రితం ఉన్న పరిస్థితి లేదు ఇప్పుడు. మీ చేతగానితనం వల్ల సఫర్ అవుతున్నది నేను. ఈ విషయం బయటకు పోతే నా పేరు రిపేర్ అవుతుంది. మీడియా వాళ్ళు బయటే ఉన్నారు. ఎలక్షన్ ఇంకా రెండు వారాలే ఉంది. మీ వల్ల కాకపోతే వదిలేసిపోండి. తెలివైన పోలీసుల్ని నేను తీసుకొస్తాను. ఊరికే డంబాలు కొట్టుకుని తిరుగుతున్నారు పనికి మాలిన వాళ్ళు. ఒక్క కేసైనా సరిగ్గా డీల్ చేశారయ్యా మీరు? నాకు రిజల్ట్ కావాలి. అందుకని వారాల తరబడి టైం ఇవ్వడం కుదరదు. రెండు రోజుల్లో తేలిపోవాలంతే. చెప్పింది అర్థమైందా లేదా?
ఎక్కడ వాళ్ళు?
తర్వాత మ్యాటర్ సీరియస్ అవుతుంది అంతే.
వెళ్ళిపోయారు సార్. గొడవ చేయడానికనే వాళ్ళని పిలిపించారు సార్. ఆ బ్లేడ్ రవిగాడి మనుషులు వాళ్ళు.
పోయిన వారం బార్లో పట్టుకున్నామే వాడా?
వాడు ఇంకా ఆ డానీ సార్. వాళ్ళిద్దరూ ఇప్పుడు పార్టీ ఆఫీసులోనే ఉంటారు. అక్కడికి మనం రావన్న ధైర్యం.
తప్పుకోరా. డిఎస్పీ మీద చేయేసినందుకు నేను మళ్ళీ వస్తాను. ఇప్పుడు వచ్చింది మా అన్నయ్య మీద చేయేసినందుకు. ఏయ్, తను కూడా పెట్టు. తను చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది.
Hello sir.
దీన్ని కొంచెం స్లైస్ చేసి ఇవ్వు.
అలాగే.
ఇంకా నాకు ఇవ్వలేదు.
వాడికి ఇంకో పీసు ఇవ్వమా, తింటాడు.
సార్ సార్ పార్టీ ఆఫీసులో కొంతమంది గూండాలు దాగున్నారని తెలియడంతో వెళ్ళాం. వాళ్ళు బాగా వైలెంట్ అయినప్పుడు మేము సెల్ఫ్ డిఫెన్స్ కోసమే. అది సార్, నేను వాన్ చేస్తాను సార్, వాన్ చేస్తాను. Yes sir. Sir నేను చెప్పాను కదా, మా సైడ్ నుంచి ఏ విధంగానూ స్లో డౌన్ అవ్వలేదు సార్. ఎవిడెన్స్ పక్కాగా అవ్వడానికి టైం అవుతోంది. మర్డర్ కేసు అవ్వడం వల్ల. వాడే చేశాడు సార్, డౌట్ ఏం లేదు. ఇంకా కొన్ని ఆధారాలు సేకరించి అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. లేదు సార్, డిలే ఏం అవ్వదు సార్, అర్థమైంది సార్. ఓకే సార్, అవును సార్. సార్ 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 మేము అందుకే. What's the story?
గడిచిన ఏప్రిల్ పదమూడవ తేదీ రాత్రి పదకొండున్నరకి ఆటో డ్రైవర్ అయిన మురళి సుబ్బు అనే వ్యక్తి నడుపుతున్న షాప్కొచ్చాడు. అక్కడ బాగా ఎక్కువగా మందు కొట్టాడు.
ఈ పరిస్థితుల్లో నువ్వు బండి తీకు, నేనే వస్తాను.
నేను ఇంటికి వెళ్ళడం లేదు.
మరైతే ఈ టైంలో ఎక్కడికి వెళ్తావు?
సింహాద్రన్న, పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చూసుకున్నాను. నా చెల్లెలు మనసుకు తగినట్టుగా ఒక కుర్రాన్ని నేను ఆల్రెడీ వెతుకుంచాను. వాళ్ళతో మాట్లాడిన వరదక్షిణ ఇవ్వడానికి ముందు మార్టిన్ అనే వెధవ దగ్గర డెబ్బై ఐదు వేల రూపాయలు నాకు కావాల్సి వచ్చింది. నాకు అవసరం వచ్చినప్పుడు ఇవ్వు అన్నాను. నువ్వు ధైర్యంగా వాళ్ళకి మాట ఇవ్వరా అని వాడు చెప్పినందువల్లే నేను మాటిచ్చాను. అది నీకు తెలుసు కదన్నా. కానీ ఇప్పుడేంట్రా అంటే ఇచ్చిన మాట మర్చిపోయి ఆ ఎదవ డబ్బు లేదంటున్నాడు.
మార్టిన్ సారా?
ఆ, ఇస్తానన్న డబ్బు ఇవ్వకపోతే పెళ్లి ఆగిపోద్ది. ఒకవేళ అలా పెళ్లి గనక ఆగిపోయిందంటే ఒక్కను కూడా ప్రాణాలతో వదలను.
ఇప్పుడు నువ్వు తాగున్నావు, అక్కడికి వెళ్ళొద్దురా.
మురళి అక్కడి నుంచి మార్టిన్ ఇంటికి వెళ్ళాడు. డబ్బు గురించి మాట్లాడడం వల్ల వాదోపవాదాలు జరిగాయి.
నాకు నువ్వు ఇస్తానన్న డెబ్బై ఐదు వేలు రేపే కావాలి. అది ఇస్తేనే చెల్లి పెళ్లి చేయగలను.
ఖచ్చితంగా డబ్బిస్తానని నేను నీకు మాట ఇవ్వాలా? ఆ టైంకి ఉంటే ఇస్తానన్నాను.
నిశ్చితార్థం చేసుకురా డబ్బిస్తానని చెప్పి ఇప్పుడు మాట మారుస్తావా?
నియంత్రణ కోల్పోయి మార్టిన్ మెడని గట్టిగా పట్టుకొని దగ్గరున్న చెక్క గుంజకేసి గట్టిగా మోదాడు. మార్టిన్ బ్యాలెన్స్ తప్పి కింద పడ్డాడు. షీబా అది చూసి భయంతో అయ్యో అని గట్టిగా అరిచింది. మురళి తన చేతిలో దాచిపెట్టుకున్న పెప్పర్ స్ప్రేని ఆమె మీద స్ప్రే చేశాడు. నియంత్రణ కోల్పోయిన అతను నేల మీద పడ్డాడు. అదే సమయంలో లేవడానికి ప్రయత్నిస్తున్న మార్టిన్ మొహం మీద కూడా స్ప్రే చేశాడు. షాకుతో కింద పడిపోయి ఉన్న మార్టిన్ని నడుములో దాచిపెట్టుకున్న పదునైన స్క్రూ డ్రైవర్తో అతి క్రూరంగా గుండె. అందువల్ల హత్యలు జరిగిన రెండు రోజుల తర్వాత ఇద్దరూ కనిపించట్లేదని మార్టిన్ సహోదరుడు కంప్లైంట్ ఇచ్చిన తర్వాతే శవాల్ని కనిపెట్టడం జరిగింది. కానీ ఆలోపే కొన్ని ముఖ్యమైన ఆధారాలు చెరిగిపోయాయి. మార్టిన్ ఫోను కనిపించలేదు. మరికొన్ని వాటిని నేరస్తుడే చెరిపేశాడు. Sir, this is the story.